బులెటిన్లో మరో బ్రేకింగ్. హైదరాబాద్లోని మధు యాష్కి గౌడ్ నివాసంలో కాంగ్రెస్ నేతలంతా లంచ్ మీటింగ్ లో కలిశారు. ఈ లంచ్ భేటీకి 2009 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ఎంపీలుగా ఉన్న వాళ్ళంతా మధు యాష్కి నివాసంలో కలిశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జరిగిన విషయాలను మరోసారి గుర్తు చేసుకున్నారు నేతలు. ఉద్యమ కాలంలో తెలంగాణ కాంగ్రెస్ నేతల పోరాటాలను డాక్యుమెంటరీ చేయాలని నేతలు నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ సమావేశానికి కేకే, జానారెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, విజయశాంతి, పొన్నం ప్రభాకర్ తదితరులు హాజరైనట్లు తెలుస్తోంది. సో హైదరాబాద్లో ఉన్న మధు యాష్కి గౌడ్ నివాసంలో కాంగ్రెస్ నేతలంతా కూడా లంచ్ మీటింగ్లో కలిశారు. ఆ దృశ్యాలు మనం 10TV screen పైన చూడొచ్చు. ఈ భేటీకి 2009 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ఎంపీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా మధు యాష్కి నివాసంలో ఈ గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జరిగిన విషయాలను మరోసారి గుర్తు చేసుకున్నారు నేతలందరూ కూడా. అయితే ఈ ఉద్యమ కాలంలో తెలంగాణ కాంగ్రెస్ నేతల పోరాటాలను ఒక డాక్యుమెంటరీ ద్వారా ప్రజలకు వివరించాలి, ప్రజలకు మరింత చేరువ చేయాలని కూడా ఈ నేతలు డిస్కస్ చేసినట్టు తెలుస్తోంది. మన విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఈ సమావేశంలో కేకే ఉన్నారు, జానారెడ్డి, అలానే గుత్తా సుఖేందర్ రెడ్డి, విజయశాంతి, పొన్నం ప్రభాకర్ కూడా హాజరయ్యారు.